Hi viewers, welcome to my channel SSC the small family. ఇవాళ మనకు తక్కువ బడ్జెట్లో బ్రాండెడ్ విత్ వారంటీతో వైర్డ్ ఇయర్ ఫోన్స్ కావాలనుకుంటే, క్వాలిటీ ఇయర్ ఫోన్స్ కావాలనుకుంటే ఇది బెస్ట్ చాయిస్. ఇది బోట్ కంపెనీదండి. మోడల్ వచ్చేసి బేస్ హెడ్స్ 100. దీని ప్రైస్ వచ్చేసి 999 ఉంది. కాకపోతే మనకి 450కే ఇచ్చారు, 50% డిస్కౌంట్. నేను 2 పీసులు కొన్నాను, ఒకటి నాకు, ఒకటి మా వైఫ్కి. ఇంతకుముందు ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ని వాడాను, చాలా బాగుంటుంది. సౌండ్ క్వాలిటీ అయితే సౌండ్ డస్ ఏ ఫంక్ అని రాసింది కదా, నిజంగా సూపర్ సౌండ్ అసలు. బేస్ ఎలా ఉంటుందంటే ఈ హెడ్సెట్ పెట్టుకొని ఒక డీజే సాంగ్ పెట్టుకుంటే రియల్ డీజేని మనం ఫీల్ అవుతాం మన ఇయర్స్లో, అట్లా ఉంటుంది. దీనిలో క్యారీ పౌచ్ ఒకటి వచ్చింది, ఇంకో దాంట్లో రాలేదు, ఇంకో ప్యాకింగ్లో రాలేదు. Carry pouch, headset carry pouch బాగుంది, కానీ ఎవరు వాడతారు. ఇవి ఎక్స్ట్రా రబ్బర్స్ అండి. మనము జేబులోంచి తీసేటప్పుడు పడిపోయినా, లూజ్ అయ్యి పడిపోయినా సరిగ్గా దీనికి సెట్ అయ్యి ఉండాలంటే అందుకోసం ఎక్స్ట్రా రబ్బర్స్ ఇచ్చారు. కాకపోతే ఒక ప్యాకింగ్లో రెండే ఇచ్చారు, దీంట్లో 4 ఇచ్చారు, పర్వాలేదు. ఇది final product, boat bass heads 100. ఇది దీని మైక్. ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ కూడా దీని మైక్తోనే ఇస్తున్నాను. వాయిస్ ఓవర్ క్వాలిటీ కూడా బాగుంటుంది యూట్యూబ్ కోసం. సపరేట్ మైక్ కొనాల్సిన అవసరం లేదు. Thank you card, thank you చెప్తున్నారు ప్రోడక్ట్ కొన్నందుకు. ఈ వీడియో చూస్తున్నందుకు మీకు కూడా thank you. ఇంతకుముందు నేను రియల్మీ బడ్స్ వాడేవాడిని. రియల్మీ బడ్స్ అంటే బడ్స్ కాదు, ear buds కాదు అవి కూడా వైర్డ్ ఇయర్ ఫోన్సే. దాని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 500 to 600 ఉండేది. అవి ఒక 2-3 సార్లు వాడాను. కాకపోతే అది 6 months warranty. 6 months warranty అంటే కరెక్ట్గా 4-5 మంత్స్ పనిచేసేది, తర్వాత డెడ్ అయిపోయేది. కానీ ఇది అలా కాదు, 1 year warranty ఉంది. కానీ మనం జాగ్రత్తగా వాడుకుంటే 1 year పనిచేస్తుందేమో తెలియదు, కానీ మనం రఫ్ అండ్ టఫ్ యూజ్ చేస్తాం కదా, అందుకని అరకు 6 months ఈజీగా పనిచేస్తుంది. ఇవన్నీ ఏవో స్టిక్కర్స్ ఇచ్చాడు, ప్రతి స్టిక్కర్ మీద ఏదో రాసుంది. ఇది యూజర్ మాన్యువలా కాదు, యూజర్ మాన్యువల్ అనుకున్నాను, కాకపోతే వాళ్ళది యాడ్ పేపర్ బోట్ వాళ్ళది ఇది. ఇంకా హెడ్సెట్లో నేను ఏ రకాల వెరైటీస్ ఉన్నాయని చెప్పి చూపిస్తున్నాడు. ఇంతే అండి ప్యాకింగ్ ఇదైతే. ఇంతకుముందు ఇంకోటి ఓపెన్ చేస్తుందని చెప్పాను కదా, అదే ఇది. దీంట్లో చూడండి ఏమేమి వచ్చాయో. స్టిక్కర్స్ ఇచ్చాడు, సేమ్ స్టిక్కర్స్ ఇచ్చాడు. కానీ చూడండి దీంట్లో రబ్బర్స్ అనేవి రెండే వచ్చాయి, ఎక్స్ట్రా రబ్బర్స్, మిగతావి స్టిక్కర్స్. సో ఇది friends, thanks for watching. Please subscribe to my channel.